ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
సోమేశ్వరరావు సులోచన వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు రెండు వందల పదహారు రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి బాలా నరసింహస్వామి.
లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ బాలా లక్ష్మీ నరసింహస్వామి నమః.
భక్తులకు సూచనగా పాదరక్షలతో గుట్ట మీదకి వెళ్ళొద్దండి.
ప్రదక్షిణం ఓం సత్యజ్ఞాన సుఖ స్వరూపమమలం క్షీరాబ్ది మధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం త్రియక్షం చక్రపినా.
వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. జయనరసింహ గోవింద. ఆవుల రమేష్ లక్ష్మి వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు రోకల లింగయ్య, ప్రేమలత, అనుష, శరత్ వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ గోవింద.
ఇది కూడా ఇది వద్దులే, వేరే తీద్దరు ఉండండి. ఓం తపః ఓం సత్యం ఓం దేవీం వాచముగ్నేరి దేవాస్తాం విశ్వరూపాం సానో మంద్రేషు బ్రహ్మాణా
రాకేష్ వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ గోవింద నరసింహ.
శివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయోః సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియగుం స్మరామి. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిర్ధ్రువాణి తిరుమతిర్మమ స్మృతే సర్వకళ్యాణమాదలింగ పురుషస్తమహం నిత్యం వ్రజామి శరణం హరిం.
మాధంపయ్య, పద్మ, జాని, రమేష్ వారు వారి కుటుంబ వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయలు సమర్పించారు.
సర్వసర్వకార్యేషు నాస్తి తేషామమంగళం తేషాం హృదయస్థో భగవాన్.
వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం.
మంగళాయతనం హరిః లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః తేషామింద్రియవరశ్యామో హృదయస్థో జనార్దనః.
జయ నరసింహ గోవింద నరసింహ.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
నల్లగొండ వాస్తవ్యులు గట్టు చంద్రశేఖర్ గారు, పద్మ, ఈశ్వర్, వంశ, కమలమ్మ వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు నూట పదహారు రూపాయలు సమర్పించారు.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణి హిరణ్యగర్భాభ్యాం నమః. రతిపురందరాభ్యాం నమః. అరుంధతి వశిష్టాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః.
వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం.
సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో వేదవిద్భ్యో నమో నమః.
జయ నరసింహ గోవింద నరసింహ.
హస్తం ప్రక్షాళ్య ఆచమ్య. ఓం కేశవాయ నమః.
నిర్మల గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయలు సమర్పించారు.
అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః.
వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః.
జయ నరసింహ గోవింద నరసింహ.
ఓం జనార్దనాయ జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మ బ్రహ్మ భూర్భువస్సువరోం
పద్మ, అశోక్ వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయలు సమర్పించారు.
పరమేశ్వర
వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం.
ప్రీత్యర్థం
జయ నరసింహ, జయ జయ నరసింహ.
మహావిష్ణోరాజ్ఞ
మాన నిర్మల గారు వారి కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయలు సమర్పించారు.
శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోపరిదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్య ప్రదేశే సమస్తీర్థాప్రదేశే బాలా ఉగ్ర లక్ష్మీనరసింహస్వామి చాంద్రమానేన స్వస్తి శ్రీ శోభకృన్నామ సర్వేషాం భక్తజనానాం
వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. వెంకయ్య వెంకటయ్య ఆండాలు వారు వారి కుటుంబ రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్ల వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం.
బాలా ఉగ్ర లక్ష్మీనరసింహస్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ బాలా ఉగ్ర లక్ష్మీనరసింహస్వామి దేవతాముద్దిశ్య శ్రీ బాలా ఉగ్ర లక్ష్మీనరసింహస్వామి దేవతా ప్రీత్యర్థం సంభవద్భిః పదార్థైః సంభవద్భిర్ద్రవ్యైః సంభావితా నియమేన సత్యోత్సంభావితా నియమేన యథాశక్తి ధ్యానావాహనాది షోడశ ఉపచార పూజాంచ కరిష్యే.
వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ జయ నరసింహ.
తదంగ కలశారాధనం కరిష్యే.